పాలమూరు విలేకరి సోదరులు ఈ ప్రశ్న హైలైట్ చేయాలి. ఎందుకు పారిపోయింది ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న party? ముఖం లేకనా, మీకు తెలివి లేకనా, అవగాహన లేకనా, మీ బండారం బయటపడుతుందనా? శాసనసభలో ముఖ్యమంత్రి ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి వివరాలు మొత్తం ఒక్కొక్క ఇంచుకు తెలియజేస్తా అంటే ఎందుకు పారిపోయినారు? కారణమేంది? పెద్ద పెద్ద మాటలు మాట్లాడే ముందు తెలంగాణ రైతాంగానికి, తెలంగాణ ప్రజలకు congress party సమాధానం చెప్పి మాట్లాడాలి. లేకపోతే ప్రజలు ఎక్కడికక్కడ నిలదీయాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఎందుకు పారిపోయినారు? మీరు జిమ్మదారిన ప్రతిపక్షమే అయితే ఉండాలి, సభల మాట్లాడాలి, ముఖ్యమంత్రి చెప్పేది వినాలే, తప్పు ఉంటే అట్ట కాదండి ఇట్లా చేయాలని చెప్పాలి. కానీ పారిపోయినారు, తోక ముడుచుకొని పోయినారు. ఎందుకంటే ఏం తెలియదు, నాలెడ్జ్ లేదు, అవగాహన లేదు. ఆంధ్ర పాలకులకు సంచులు మోసి బతికినారు కాబట్టి వీళ్ళకి సొంత తెలివి లేదు కాబట్టి, అవగాహన లేదు కాబట్టి పారిపోయినారు. ప్రతిసారి పారిపోవడమే. మేము అసెంబ్లీ పెట్టాలి, వాళ్ళు సస్పెండ్ చేయించుకోవాలి, ఇది ఒక తంతుగా మారిపోయింది. ఏదో ఒక్కసారి దొరికినారు, మాట్లాడురా చర్చ కంటే లేలే మేము ప్రిపేర్ అయ్యి రాలే. మరి పీక నీకు వచ్చిర్రా? ప్రిపేర్ అయ్యి రాకపోతే ఎందుకు వచ్చినట్టు అసెంబ్లీకి? మాట్లాడతామని వచ్చిండ్రా, లేకపోతే మన గోళీలు ఆడతామని వచ్చిండ్రా? ఇదే uthamkumar reddy అంటాడు, మేము ప్రిపేర్గా రాలే. ముచ్చట ఏంటంటే ఏం తెలియదు, వట్టి డంబాసారం అడ్డగోలు మాటలు తప్ప విషయం తెలియదు. ఏ నది ఎక్కడుందో, దాని కథ ఏందో, ఏ ప్రాజెక్ట్ ఎక్కడుందో, నీళ్ళు ఎన్ని ఉన్నాయో, ఎన్ని వాటా ఉందో తెలియదు. ఎందుకంటే గతంలో ఏం చేసిండ్రండి, రాజశేఖర్ రెడ్డి అనే దుర్మార్గుడు పోతిరెడ్డిపాడు పొక్కగొట్టి ఇక్కడ మన కల్వకుర్తి, నెట్టెంపాడు, భీమా అన్ని పెండింగ్ పెట్టి మనను పాలమూరును ఎండబెట్టి మనను వలస జిల్లా చేసి పోతిరెడ్డిపాడు పొక్కబెట్టి అరవై నాలుగు వేల క్యూసెక్కుల కాలువ దవ్వుకపోతాడు. సిగ్గుపడాలి, దుఃఖం వస్తుంది, బాధ అవుతుంది. ఎట్లా పుట్టిర్రు వీళ్ళు తెలంగాణలో అనిపిస్తుంది. ఇదే చిన్నారెడ్డి, ఇదే చిన్నారెడ్డి పోతిరెడ్డిపాడు అవుడు కరెక్టే, పోతిరెడ్డి పాడుతో తెలంగాణకు నష్టం లేదని చెప్పి పేపర్లలో వ్యాసాలు రాసిండు సిగ్గు లేకుండా. దేనికోసం రాసిండండి? మహబూబ్నగర్ ప్రయోజనానికి రాసిండా? తెలంగాణ రైతుల కోసం రాసిండా? ఇలా రికార్డులో ఉన్నది. నేను చెప్పేది కథ కాదు, పేపర్ మిత్రులకు తెలుసు. చిన్నారెడ్డి పోతిరెడ్డి పాడుతోని నష్టం లేదు తెలంగాణకు అని చెప్పి చిల్లర మంత్రి పదవి కోసం కుక్కకు బొక్కేసినట్టు ఒక మంత్రి పదవి వేస్తే దానికోసం తోకలాగా ఊపి నష్టం లేదని సమైక్య పాలకుని సమర్థిస్తారు.
రఘువీరారెడ్డి అనంతపూర్ మంత్రి, సమైక్య రాష్ట్రంలో ఇంకో పక్క శ్రీశైలాన్ని కొట్టి అది మరో పక్క హంద్రీ నీవా, హంద్రీ నీవా కాలువ మూడు వందల కిలోమీటర్లు తవ్వకపోతాం, మీ నీళ్ళని తీసుకుపోతాం, మేము బేసిన్లో లేం అనంతపురం అయినా తీసుకొని పోతామని చెప్పి కాలువ తవ్వితే మన ఇరవై ఏళ్ళ నుంచి మన పెండింగ్ పెడితే మూడు వందల కిలోమీటర్ల కాలువ తవ్వి నాలుగైదు లిఫ్ట్లు పెట్టి తీసుకొని పోయి దానికి ప్రారంభోత్సవం చేసినారు శ్రీశైలం కాడ. నిన్న కత్తులు దింపింది కదా డీకే అరుణ, నిన్న కత్తులు దింపినామే చిన్నారెడ్డి ఏమో వ్యాసం రాసిండు, పోతిరెడ్డి పార్క్ పొక్క పడితే తెలంగాణకేం నష్టం లేదని.